ఇక నేటి నుంచి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను స్పీకర్ గడ్డం ప్రసాద్ విచారించనున్నారు. నేటి నుంచి అనర్హత పిటిషన్లపై విచారణ ప్రారంభం కానుంది. అనర్హత పిటిషన్లపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ విచారణ చేయనున్నారు. ఉదయం పదకొండు గంటలకు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ను విచారించనున్నారు. అదేవిధంగా పన్నెండు గంటలకు కాలే యాదయ్య, ఒంటి గంటకు మహిపాల్ రెడ్డి, మధ్యాహ్నం మూడు గంటలకు బండ్ల కృష్ణమోహన్ విచారణకు హాజరు కానున్నారు. అక్టోబర్ ఒకటిన మరోసారి విచారణ కొనసాగనుంది. ఇక విచారణ నేపథ్యంలో అసెంబ్లీ ఆవరణలో అధికారులు ఆంక్షలు విధించారు. అసెంబ్లీ ఆవరణలోకి అనుమతి లేకుండా సందర్శకులు, మీడియా ప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు రావద్దని తెలిపారు. అసెంబ్లీ ఆవరణలోని మీడియా పాయింట్ వద్ద ఎవరూ మాట్లాడరాదని సూచిస్తూ బులెటిన్ విడుదల చేశారు. తమ పార్టీకి చెందిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినందున పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద వారిని అనర్హులుగా ప్రకటించాలని స్పీకర్ను కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పిటిషన్లు దాఖలు చేశారు. దీంతో స్పీకర్ నుంచి విచారణ ప్రారంభించనున్నందున అసెంబ్లీ ఆవరణలో ఆంక్షలు మరింత కట్టుదిట్టం చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, నేటి నుంచి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను స్పీకర్ గడ్డం ప్రసాద్ విచారించనున్నారు. నేటి నుంచి అనర్హత పిటిషన్లపై విచారణకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
రైట్ ఇవాళ ఉదయం పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా ఈ యొక్క స్పీకర్ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలను క్రాస్ ఎగ్జామినేషన్ చేయబోతా ఉన్నారు. ఇవాళ అసెంబ్లీ ఆవరణలో ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ జరగబోతా ఉంది. ప్రధానంగా నలుగురు ఎమ్మెల్యేలు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ రావు, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఆ గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో పాటు అటు చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్యలు కూడా ఇవాళ స్పీకర్ ముందు అటెండ్ అయ్యి వారి యొక్క వాదనలు వినిపించనున్నారు. మరోవైపు దీనిపైన పిటిషన్ వేసిన అనర్హత పిటిషన్ వేసినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ కి హాజరవుతారు. ఇరు వర్గాలు కూడా తమ వాదనను స్పీకర్ ముందు వినిపించబోతా ఉన్నారు. ప్రధానంగా ఇప్పటికే ఆ అసెంబ్లీ ఆవరణలో స్పీకర్ ఆన్సర్ విధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇరు వర్గాలు అటు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యే వారి పైన ఫిర్యాదు చేసినటువంటి అనర్హత వేయాలంటూ కూడా పార్టీ ఫిరాయించి ఇతర పార్టీలో చేరిన వారిని అనర్హత ప్రకటించాలి అని అంటూ కూడా దాఖలైనటువంటి పిటిషన్ పైన క్రాస్ ఎగ్జామినేషన్ చేయబోతా ఉన్నారు. గతంలోనే రెండు సార్లు వారు ఆ లిఖిత పూర్వకమైనటువంటి అఫిడవిట్ ని కూడా స్పీకర్ కు ఆ సమర్పించినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఆ తర్వాత ఈ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ కు వారిని ఆ పిలవడం జరిగింది. అయితే ఇవాళ పూర్తి స్థాయిలో కూడా అసెంబ్లీ ఆవరణలో ఆంక్షలు ఉండబోతా ఉన్నాయి. మరోవైపు ఇవాళ ఉదయం పదకొండు గంటలకు ఆ అటు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తమ వాదనలు వినిపిస్తారు. అదే సమయంలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఆయన పైన ఫిర్యాదు చేసినటువంటి ఎమ్మెల్యేలు వారు కౌంటర్ వాదనలు కూడా వినిపించబోతా ఉన్నారు. పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఒంటి గంట పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ఇటు Mandla Krishna Patancheru M L A Gudem Mahipal Reddy cross examination ఉండబోతుంది. ఆ తర్వాత మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ యొక్క Gadwal M L A Mandla Krishnamohan Reddy cross examination జరగబోతా ఉంది. ఇవాళ ఏ ఏ విధమైనటువంటి వాదనలు వినిపిస్తారు, వారు అఫిడ అఫిడవిట్ లో పేర్కొన్నటువంటి అంశాలనే మరోసారి ప్రస్తావిస్తారు. మేము ఏ పార్టీలోనూ చేరలేదు, మర్యాద పూర్వకంగా అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధి కోసమే ఆ సీఎం రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది అనేది అఫిడవిట్ ఇప్పటికే పేర్కొన్నారు. మరోవైపు గతంలో కూడా జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో తమ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఎనిమిది మంది సభ్యుల బలం ఉంది, అదేవిధంగా ప్రసంగించే అవకాశం కూడా అంతే ఇవ్వాలి అనేది కూడా హరీష్ రావు కోరారు అనేది కూడా వారు లిఖిత పూర్వకంగా రాసిచ్చినటువంటి పరిస్థితి ఉంది.
Right
మరోవైపు కీలకంగా ఆ పార్టీకి ప్రతి మంత్ ఐదు వేల రూపాయలను డొనేట్ చేస్తా ఉన్నాం, ఇప్పటికి కూడా పార్టీకి అందరూ అందజేస్తా ఉన్నాం అనేది కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇవాళ కూడా అదే అంశాలను కూడా ప్రస్తావించే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది.
right
చైతన్య.
right thank you Raju.